శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనము అరణ్యకాండ. రాముడు సందర్శించిన ఆశ్రమ ప్రాంగణంలో మునులను గురించి మహర్షి వర్ణిస్తారు. అన్నిటికన్నా ముందు ఆహారం గురించి చెప్పబడింది. ఆహారమునందు నియమం ఉండాలి. భుజించినప్పుడు కడుపులో మూడో వంతును మాత్రమే ఆహారంతో నింపాలి. మిగిలిన రెండు భాగములలో ఒకదాన్ని నీటికి, మరొక దాన్ని గాలికి కేటాయించాలి. శరీరాన్ని పోషించడానికి మాత్రమే ఆహారం తినాలి. రుచికి లొంగిపోయి ఆహారాన్ని తినకూడదు. మునులు సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే తింటారు. అక్కడి మునులందరూ వేదం చదువుకున్నారు. ఎప్పుడూ వేదఘోష అక్కడ వినబడుతూ ఉంటుంది. అన్నిటికన్నా గొప్పది వేదం. వేదము మనకు ప్రమాణం. స్వయంయుక్తంగా చెప్పబడిన వేదానికి పరమాత్మ పరమప్రీతి పొందుతాడు. వేదం చదువుకున్న వారు కనబడితే చాలు, వారికి ప్రణిపాతం చేసి నమస్కారం చెయ్యాలి. వేదాలను వేదమూర్తులను పోషించడం మరిచిపోకూడదు. వేదమంత్రం చేత ప్రీతి చెంది దేవతలు వర్షం కురిపిస్తారు. ఆశ్రమ ప్రాంగణం బయట నుంచి పరిశీలిస్తే వేదగానాన్ని వింటున్న వారికి లోపల బ్రహ్మసభ జరుగుతోందా అన్నట్లు ఉంది. ఆశ్రమ ప్రాంగణాలలో నారచీరలన్నీ తడిచి ఆరవేసి ఉన్నాయి. ఆ ప్రాంగణంలో సృక్కు మొదలైన పరికరాలు ఉన్నాయి. అలంకారం కొరకు సిద్ధం చేయబడిన పెద్ద పెద్ద పుష్పమాలికలు ఉన్నాయి. పెరుగు, లాజలు, అక్షతలు ఉన్నాయి. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద శిఖలు పెట్టుకుని వేదం చదువుతున్న పండితులే కనిపిస్తున్నారు. వారి నోటి నుండి వెలువడుతున్న వేద మంత్రములతో నిండిపోయి ఉంది ఆ ప్రాంతమంతా. అటువంటి ప్రాంతంలోకి రాముడు ప్రవేశించాడు. రాముడు నారచీరలు కట్టుకున్నాడు. పాదుకలు లేవు. ధనుస్సుకు ఉన్న వింటినారిని విప్పేసి ధనుస్సును చేతితో పట్టుకుని ఆశ్రమం లోపలికి వెళ్ళాడు. రాముడు వింటినారిని విప్పేశాడు అంటే ఆ ప్రదేశంలో ఆయనకు బాణప్రయోగం చేయవలసిన అవసరం లేదన్నమాట. రాముడు ఆశ్రమంలోకి ప్రవేశించేసరికి ఆయనను చూసి మహర్షులందరూ లేచి నిలబడ్డారు. వారు రాముడిని, రాముని పక్క ఉన్న సీతమ్మను, రామునితో ఉన్న లక్ష్మణ్ణి చూశారు. అప్పుడు సీతారామ లక్ష్మణులు ఎలా ఉన్నారంటే బ్రహ్మ తేజస్సు కలిగిన ఋషులు రాముని చూసి తెల్లపోయారు. ఇప్పుడు వారు రాముని నిజమూర్తిని చూస్తున్నారు. అప్పుడు వారు అన్నారు, రామా, నువ్వు రాజకుటుంబం నుంచి వచ్చిన వాడివి. ఇంద్రుని అంశలో నాలుగవ అంశ రాజులో ఉంటుంది. అందుకే రాజు సమస్త భోగభాగ్యాలను అనుభవిస్తూ పరిపాలన కొనసాగిస్తాడు. వనాల్లో దూరంగా ఉన్న వాళ్లను, నగరంలో ఉన్న వాళ్లను రాజు తన శాసనంతో రక్షిస్తాడు. బలం లేని వాళ్లకు రాజు బలం రక్ష. బలం ఉన్నవాడు చెలరేగిపోకుండా రాజు బలం శిక్ష. మునులు చేసే తపఫలంలో ఆరవ వంతు భాగం రాజు ఖాతాలో పడిపోతుంది. నువ్వు మహాధర్మాత్ముడివి, సత్యస్వరూపం తెలిసి ఉన్నవాడివి. ధర్మం తెలుసు కనుక నువ్వు మమ్మల్ని రక్షించాలి. అలా రక్షించకపోతే రాజు ధర్మం తప్పినవాడు అవుతాడు. అందుకని నోరు విప్పి నిన్ను ఒక కోరిక కోరుతున్నాము. రామ, అనేక రాక్షసులు వచ్చి మమ్మల్ని నిగ్రహిస్తున్నారు. వారి బారి నుండి నువ్వు మమ్మల్ని రక్షించాలి. ఈ ఆశ్రమం అంతా నీదే, నువ్వు ఇక్కడ ఉండవలసిందే అని కోరారు. రాముడు వారి ప్రార్థనలను స్వీకరించాడు. వారిచ్చిన అర్ఘ్యపాద్యాలను సంతోషంగా స్వీకరించి మరల అక్కడి నుండి బయలుదేరాడు. అరణ్యంలోకి వెడుతున్నాడు. చికురువాయువులని ఒక రకమైన ఈగలు ఉంటాయి. ఆ ఈగలు విశేషమైన రొత చేస్తాయి. అవి ఉండే చోటు సింహము, పెద్ద పులి లాంటి క్రూర జంతువులు కూడా తిరగడానికి భయపడతాయి. ఆ ఈగలు ఉండే చోటు నరరూప రాక్షసుని ఉనికికి గుర్తు. ఎందుకంటే ఆ ప్రాంతం అంతా కూడా రక్తపు మరకలతో నిండిపోయి ఉంటుంది. అటువంటి పులిసిపోయిన నెత్తురును నాకటానికి చిగురువాయువులనే ఈగలు వస్తాయి. అది అమంగళకరమైన దృశ్యము. అక్కడ ఎవడో నరమాంస భక్షకుడు ఉన్నాడు అన్నమాట. రామజయం శ్రీరామజయం.